అనకాపల్లి జిల్లాలో కలుషిత ఆహారం తిని చిన్నారుల మృతి చెందిన ఘటనపై హోంమంత్రి అనిత తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. విశాఖ KGHలో చికిత్స పొందుతున్న చిన్నారులను కూటమి నేతలతో కలిసి ఆమె పరామర్శించారు. అనధికారికంగా వసతి గృహం నిర్వహిస్తున్న వారిపై చర్యలు తీసుకున్నట్లు వెల్లడించారు. ఘటనపై పూర్తిస్థాయి విచారణ చేస్తున్నామన్నారు. అనుమతి లేకుండా నడుస్తున్న మిగతా హాస్టల్స్ పైన చర్యలు తీసుకుంటామని హోంమంత్రి అనిత స్పష్టం చేశారు.
ఎప్పుడైతే ఆ పిల్లలకి ఫుడ్ పాయిజన్ జరిగిన తర్వాత వాళ్ళకి ఒంట్లో బాగాలేదు, ఎవరైతే ఆర్గనైజ్ చేశారో ఆర్గనైజర్ వాళ్ళ పేరెంట్స్ ని పిలిపించి ఇమీడియట్ గా వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వాళ్ళ ఇళ్ళకి పంపించారు. అది ఆ నెగ్లిజెన్సీ కాకుండా అక్కడ నియర్ బై ఏ హాస్పిటల్కో లేకపోతే నియర్ బై ఉన్న ఏ సిహెచ్సిలకో పంపించి ఒక ట్రీట్మెంట్ ఇప్పించడం, గవర్నమెంట్ వాళ్ళకి అక్కడున్న ఎంఆర్ఓ గారికి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే కనుక ఇంత ఘోరం జరిగి ఉండేది కాదు.
డాక్టర్ మీద ఏమన్నా కేసు నమోదు చేశారా?
ఆల్రెడీ నమోదు చేశారండి. ఆల్రెడీ అతన్ని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఉదయం నుంచి ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో ఇమీడియట్ గా డాక్టర్ ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకున్న వెంటనే అరెస్ట్ కూడా చేయడం. అక్కడ ఒక హాస్టల్ నడుపుతున్నారు ఇలాగ ఒక ట్రైబ్ సంబంధించి అన్న విషయం కూడా చాలా మందికి తెలియదు. ఒకవేళ అది అనాథరైజ్. నేను ఇప్పుడు ఎందే అడిగాను, ఇప్పుడు పేరెంట్స్ కూడా అడిగాను, ఎందుకు మీరు పంపిస్తున్నారంటే అయ్యగారు చూసుకుంటామన్నారని మేము పంపిస్తున్నామండి అంటే వాళ్ళు వాళ్ళ ఇన్నోసెన్సీని కొంతమంది గ్రాప్ చేసుకుని ఈ రకంగా ఆర్గనైజేషన్స్ పేరుతో కొంత మేరకు మిస్యూజ్ చేసుకోవటం అంతే. అంతకు మించి ఎక్కడా కూడా అనాథరైజ్డ్ గా ఇలాంటి హాస్టల్ నడపడానికి ఎట్టి పరిస్థితుల్లో వీలు లేదు. అటువంటి పరిస్థితి ఇమీడియట్ గా కలెక్టర్స్ అందరు ఇక్కడ మన వైజాగ్ కలెక్టర్ గారితో, ఏఎస్ఆర్ కలెక్టర్ గారితో, అదేవిధంగా అనకాపల్లి కలెక్టర్ ముగ్గురుతోనే మాట్లాడారు. ముగ్గురికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి హాస్టల్స్ ఎవరైనా ఐడెంటిఫై చేస్తే కనుక ఇమీడియట్ గా క్లోజ్ చేయండి, ఆ పిల్లలకి ఎక్కడ ఇబ్బంది లేకుండా నియర్ బై హాస్టల్స్ కి జాయిన్ చేయండి అని కూడా.